జీవిత కాలమంతా ఆనందించెదా, యేసయ్యనే ఆరాధించెదా. జీవిత కాలమంతా ఆనందించెదా, యేసయ్యనే ఆరాధించెదా. జుంటె తేనె ధారల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధిని మరువజాలను. లిపి సంతుష్టిగా నన్ను ఉంచి, నన్నెంతగానో దీవించి, జీవజలపు
యేసయ్య సన్నిధిని
మరువజాలను. యేసయ్య నామమే బలమయ్యాలను, యేసయ్య నామమే పరిమళ తైలము, నాలో నివసించి సువాసన తైలము.
క్షణమైన నిన్ను వీడినా నేనేమౌదునో తెలియదయ్యా. ఒక క్షణమైన నిన్ను వీడినా నేనేమౌదునో తెలియదయ్యా. ప్రభు నీ తోడు నీ నీడలో నేనిలా బ్రతుకుచున్నానయ్యా. ప్రభు నీ తోడు నీ నీడలో నేనిలా బ్రతుకుచున్నానయ్యా. ఒక క్షణమైన నిన్ను వీడినా నేనేమౌదునో తెలియదయ్యా. బ్రతుకుచున్నానయ్యా. కాపరివైన నీ మహిమ నిన్ను వీడినా నేనేమ. ప్రభు నీ తోడు నీ ఒక క్షణమైన నిన్ను వీడినా తెలియదయ్యా. హల్లెలూయా. చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుండుట, లేచియుండుట బాగుగా ఎరిగి ఉన్నావు. రాజా, నన్ను చూచువాడా. తలంపులు తపనయు అన్నీ, అన్నీయు ఎరిగి ఉన్నావు. తలంపులు తపనయు అన్నీ, అన్నీయు ఎరిగి ఉన్నావు. నడచినను, పడుకున్నాను, అయ్యా నీవెరిగి ఉన్నావు. నడచినను, పడుకున్నాను, అయ్యా నీవెరిగి ఉన్నావు. ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. పదే నేను పాడుకోనా, ప్రతి చోట నీ మాట నా పాటగా. మరి మరి నేను చాటుకోనా, మనసంత పులకించని సాక్షిగా. నా జీవిత గమనానికి గమ్యము నీవే, చితికిన నా గుండెకు రాగం నీవే. నా జీవిత గమనానికి గమ్యము నీవే, చితికిన నా గుండెకు రాగం నీవే. మమతల మహారాజా యేసురాజా, మమతల మహారాజా నా యేసురాజా, మమతల మహారాజా యేసురాజా, మమతల మహారాజా నా యేసురాజా. పదే పదే నేను పాడుకోనా, ప్రతి చోట నీ మాట నా పాటగా.
తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా యేసయ్యా. అందరూ నన్ను విడిసినా నీవు నన్ను విడువనంటివే. వ్యాధులు నన్ను చుట్టినా.
5 నిమిషాలు మాతో వాక్యము ద్వారా మాట్లాడండి నాయన. నీ వాక్యము శక్తి కలిగినది, నీ వాక్యము జీవమున్నది, మమ్మల్ని బ్రతికింపజేసేది. నీ మాట ఎంతో గొప్పది నాయన, నీ మాట ఎంతో శక్తి కలిగింది. ఈ రాత్రికాల సమయంలో తండ్రి నాయన, ఈ శనివార క్రమంలో మా సంఘములో ఉన్న ప్రతి ఒక్క ఒక్కరి గురించి నాయన మేము ప్రార్థించడానికి మేము సిద్ధపడి ఉండగా నా తండ్రి అయా, ఈ శనివార క్రమాన్ని దీవించండి, చేర్చుకొని ఆతిథ్యం ఇస్తున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి నా తండ్రి నాయన. మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విశ్వాసముతో చేస్తున్న ప్రతి ప్రార్థన నాయన సఫలపరచబడాలి తండ్రి. అంత్య దినాల్లో తండ్రి అయా నీ కొందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. సర్వశక్తిమంతుడా యేసయ్యా, నీ వందనాలు నాయన. పాటల ద్వారా మీరే మహిమ పొంది ఉన్నారు నాయన. అయా, ఆరాధనకి యోగ్యుడివి, పూజ్యుడివి నాయన, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. అయా, ఈ రాత్రి కాలం మందు వాక్యమై ఉన్న దేవా, మమ్మల్ని వాక్యం ద్వారా మాతో మాట్లాడండి, మమ్మల్ని దర్శించండి. అప్పటి హృదయాలు మాకు కలుగుచేయండి నాయన. అయా, ఏదో ఒక భక్తి సిద్ధపాటుతో మేము ఉండడానికి సహాయం దయచేయండి. ఈ రాత్రి కాలం మందు ప్రతి బిడ్డలని అయితే ఇక్కడ ఈ సంఘం ఎలా ఉన్నారంటే యూనిటీగా ఉన్నారు. ఎలా తెలుస్తుంది ఆ మాట మనకి యూనిటీగా ఉన్నారు అని అర్థం? చూడండి, అదే అక్కడ
అతడు మార్కు ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు
అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి.
అనేకులు కూడి చక్కగా మీటింగ్ పెట్టారా? పాస్టర్ గారంట అరెస్ట్ చేశారంట, మన పాస్టర్ గారిని జైల్లో వేశారంట, మన పాస్టర్ గారిని ఒక పాస్టర్ గారిని చంపేశారంట, ఒక పాస్టర్ గారిని అమ్మ అమ్మ ఏమైతే ఏంటో అని భయపడిపోతా, లేకపోతే అందరు కలిసి చెప్పుకుంటా టైం వేస్ట్ చేయట్లా. వాళ్ళంతా కలిసి అనుకున్నారంట, ఒక ఇంట్లో మనం ప్రార్థన చేద్దాం, మన అయ్యగారిని దేవుడు తీసుకొస్తాడు, మన అయ్యగారు విడుదల అవుతాడు అని విశ్వాసంతో ఉన్నారు వాళ్ళంతా. వాళ్ళ విశ్వాసం చాలా నచ్చింది నాకు. ఎందుకంటే వాళ్ళంత విశ్వాసంతో ఆ రోజుల్లో అరెస్ట్ చేసి 16 మందిని కాపలా పెట్టిన ఆయన్ని అంత ఈజీగా బయటికి రావడం అంటే మామూలు విషయం కాదు. అంటే ఒక సీరియస్ కేసు అది చెప్పాలంటే. ఆ రోజుల్లో అన్ని కేసులు బనాయించేసి ఆయన లోన్ పెట్టేశారు. బయటికి రావాలంటే బెయిల్ కూడా ఉండదు మన భాషలో. అప్పుడు అవన్నీ లేవు అనుకోండి, అవి ఏం లేవు. 16 మందిని పెట్టారంటే ఏదో పెద్ద క్రైమ్ చేసినట్టు, ఆయన ఒక పెద్ద క్రిమినల్ ఆయన వాళ్ళ దృష్టిలో. మామూలు వాళ్ళకైతే ఒకరిని ఇద్దరిని పెడతారు, ఈయనకి పాస్టర్ గారు కదా, ఈయనకి 16 మందిని పెట్టారు. ఎందుకంటే ఈయన ఒక పెద్ద క్రిమినల్ లా ఫీల్ అయ్యారు వాళ్ళు. 16 మంది పెట్టారంటే ఎంత స్ట్రిక్ట్ గా వాళ్ళు. ఇంకా తెల్లారితే పస్కా పండుగ, పస్కా పండుగ అవ్వంగానే ఇంకా వృత్తి ఏదో ఒకటి చంపేద్దాం అన్న ప్లాన్ లో ఉన్నారు వాళ్ళు. నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే ఏ సమస్య అయినా ఏ పరిస్థితి అయినా అయిపోయింది అని అనుకోవడానికి లేదండి. మనగా ఇక్కడ వీళ్ళు చేశారు కదా, ఏం చేశారు వాళ్ళంతా కలిసి? అనేకులు ఆలోచించుకున్నారంట. ఏం ఆలోచించుకున్నారు? పాస్టర్ గారి కోసం ప్రార్థన చెయ్యాలి. మీరు చేస్తారా ప్రార్థన? దైవజనుల కోసం ప్రతిరోజు ప్రార్థన చేయాలి మనం, దైవ సేవకుల కోసం, మన సంఘ కాపరి కోసం. ఎందుకంటే మన కోసం వాళ్ళు నిలబడుతున్నప్పుడు వాళ్ళ ఆరోగ్యాల కోసం, వాళ్ళ పిల్లల కోసం, వాళ్ళ కాపుదల కోసం మనం ప్రార్థన చేయాలి. అదే మనకు ఆశీర్వాదం. హల్లెలూయా.
వాళ్ళు ఆలోచించుకున్నారంట. ఆలోచించుకున్న ఒక ఇంటికి మార్కు అను అలా చేస్తే బాగుండు, ఇది వస్తే బాగుండు, అలా అయితే బాగుండు అని ఆలోచించుకుని టైం వేస్ట్ చేసే కన్నా నాకు ఏ దారి కనిపించట్లేదయ్యా, నేనైతే నిన్నే అడుగుతున్నాను, నువ్వే సహాయం చేయని దేవుడే మనకు దిక్కు అన్నట్టుగా కూర్చొని ప్రార్థన చేస్తూ మొదలు పెట్టాం అనుకోండి, దేవుడే ఏదో ఒక రకంగా మనల్ని ఆ యొక్క బంధాలు బందికాల నుంచి విడిపిస్తాడు. ఎందుకంటే పేతురుని విడిపిస్తే అద్భుతంగా జరిగిపోద్ది. హల్లెలూయా. మన జీవితంలో ఎప్పుడా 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 అని ఎదురు చూస్తుంటాం కొన్ని కార్యాలు. ఇంకా జరగపోయేసరికి నిరాశ, నిస్పృహ, విరక్తి, మరి నిరుత్సాహం వచ్చేస్తూ ఉంటాయి. కానీ అద్భుతంగా దేవుడు చేసేస్తాడు ఆ టైము. కానీ ఆ నిరాశ నిస్పృహల్లో కూడా విశ్వాసంతో ఇంకా ప్రభా ఏదో ఒక రోజు చేస్తావు, నేను నమ్ముతున్నా, నేను నమ్ముతున్నా, నేను నమ్ముతున్నా అని చెప్తూనే ఉండాలి. ఇంకేం చేస్తాడులే అని అవిశ్వాసం ఒక్క మాట అయినా మన నోటమ్మట వచ్చిందా, ఆ ఒక్క మాట చాలు మనకి వెనక్కి వెళ్ళిపోవడానికి. అసలు ఆ ఒక్క మాట కూడా రాకుండా ప్రతి ఎవరితో మాట్లాడినా విశ్వాసంతో మాట్లాడాలి. ప్రార్థన చేసినా నువ్వు చేస్తావయ్యా, నువ్వు చేస్తావు ప్రభా, నువ్వు చేస్తావు ప్రభా అన్న చెప్పాలి దేవుడికి కూడా. మనం ఏం చేసినా కూడా విశ్వాసంతో మనం పలికే మాటను బట్టి దేవుడు కార్యం చేస్తాడు. వాళ్ళు కూడా ఆ రోజు అంత తొందరగా దేవుడు చేస్తాడు అనుకో, మనం కూడా నమ్మలేము, అసలు ఏంటి ఇట్లా జరిగిపోయింది, ఇదంతా కాదులే అన్నట్టు ఉంటుంది కొన్నిసార్లు. కానీ దేవుడు మనం చేసే ప్రార్థన అయినా కూడా అపనమ్మకమైన ప్రార్థన కూడా కార్యం చేసే గొప్ప దేవుడు అండి ఆయన. వాళ్ళు అలా ఉన్నా కూడా ఆ చిన్నపిల్ల గుర్తుపెట్టింది, ఆ చిన్నపిల్ల పేతురు గారి స్వరాన్ని గుర్తుపట్టింది, గుర్తుపట్టి వచ్చి వాళ్ళకి చెప్తుంది, మన అయ్యగారు వచ్చి తలుపు కొడుతున్నారంటే వాళ్ళు ఎప్పుడు నమ్మారు, వీళ్ళు ఎప్పుడు తలుపు తీశారంట. ఇప్పుడు మనం ఒకటి ఇక్కడ ఒక పాయింట్, ఇప్పుడు పేతురు గారిని జైలు నుంచి విడిపించి బంధకాలు ఉంటాయి కదా, రకరకాల బంధకాలు ఉంటాయి. ఏ బంధకాలు ఇప్పుడు మనల్ని తీసుకెళ్లి జైల్లో వేయలేకపోవచ్చు, పోనీ ఏ ఒక బంధకాలు, చెరసాలంటే ఏంటి, ఏమి కూడా మనకు దారి లేని పరిస్థితి. ఇప్పుడు చెరసాలలో ఉన్న వాళ్ళు టీ కావాలంటే టీ, డ్రింక్ కావాలంటే డ్రింక్ తాగుతారా? వాళ్ళకి అంత అవకాశం ఉండదు, ఏది ఎత్తే అది తాగాలి. కొన్ని జీవితాలు ఎలా ఉంటాయి అంటే మనం ఏం చేయాలనుకుంటున్నామో, మనం హ్యాపీగా ఉండాలనుకుంటాం, ఇలా ఉండాలి నా బ్రతుకు, నా బిడ్డల జీవితం ఇలా ఉండాలనుకున్నప్పుడు అలా ఉండడానికి అవకాశం కానీ ఏమీ ఉండదండి. ఒక రకమైన బందీగా ఉంటుంది. కానీ దేవుడేమో ఆ బంధకాల నుంచి కొన్ని ఉంటాయి, కొన్ని బంధాలు తెంచుకోలేవు, కొన్ని బంధాలను వదిలించుకోలేవు, కొంతమందిని వదిలించుకోలేవు. అదొక రకమైన చెరసాల, అదొక రకమైన కొన్ని రోగాలు ఉంటాయి, ఆ రోగాలను వదిలించుకోలేము, ఆ రోగాల నుంచి బయటికి రాము, అదొక చెరసాల. మూలుగుతా ముక్కుతా సనుగుతా గొనుగుతా అక్కడే ఉండిపోతాం మన బ్రతుకులో. కొన్నిసార్లు అలాంటి చెరసాలు ఎన్నో ఉంటాయి. ఆ దరిద్రాన్ని బట్టి, ఆ పరిస్థితులను బట్టి ఎన్నో చెరసాలు మనకు జీవితాల్లో ఉంటాయి. కానీ వాటిలన్నిటి నుండి కూడా దేవుడు విడిపిస్తారని వాగ్దానం చేస్తున్నాడు. చూద్దాం అది దానిలో ఎవరు ఉండరు, రావడానికి లా ఒప్పుకోదు కొన్నిసార్లు, లేదా వాళ్ళ తరపు వాయించడానికి సరైన వాళ్ళు ఉండరు, లేదా వాళ్ళు రావడానికి అవకాశం ఉండదు. అలాంటి వాళ్ళు మూలుగుతా ఇంక మా జీవితం ఇంతే, మా పిల్లల్ని చూడడానికి లేదు అని బాధపడే వాళ్ళు ఎంతోమంది జైల్లో మగ్గిపోతున్న వాళ్ళు చాలామంది ఉంటారు. అలాగే రోగంతో అదొక చెరసాల, ఆ మంచం దాటి, ఆ గది దాటి, లేదా ఆ ఊరు దాటి వెళ్ళడానికి ఉండదు. ఇక నా బతికింతే, ఎప్పుడు కూడా నేను ఇలా ఉండాల్సిందే, అదొక చెరసాల. కొన్ని అప్పులు ఉంటాయి, కొన్ని బంధకాలు ఉంటాయి, కొన్ని సమస్యలు ఉంటాయి, అవి తెంచుకొని వెళ్ళలేము.
అలాంటివి ఉన్నాయి, కొన్ని ఉంటాయి. అవి ఒక చెరసాల, మూలుగుతా బాధతో అలా ఉండాల్సిందే. కానీ దేవుడు అంటున్నాడు, అది ఏ చెరసాలైనా, అది ఏ బంధకమైనా, నిన్ను బంధించింది ఏదైనా సరే, నువ్వు ఒకటి ప్రార్థన చేయి, ఇది ఎత్తిపట్టి ప్రార్థన చేయి. ఏమిటది? మళ్ళీ చదవండి. ఇక నా జీవితంలో అదే, ఇక సమస్యకు పరిష్కారం లేదు అన్న సమస్యలు ఏమైనా ఉంటే ఈ వాక్యాన్ని నువ్వు ఎత్తిపెట్టు. ప్రభా, చావుకి తప్ప ఇంకా నాకు ఏమీ దిక్కు లేదు అన్న వాళ్ళని విడిపిస్తారని ఈ వాక్యం చెప్తుంది కదా, నేను నమ్ముతున్నాను తండ్రి, నా పరిస్థితి ఇగో ఇలానే ఉంది, నన్ను విడిపించి ఈ బాధల నుంచి, ఈ బంధకాల నుంచి, ఈ చెరసాల నుంచి అని నువ్వు ప్రార్థన చేస్తా ఉండే అత్యాసక్తితో ఒకరోజు దేవుడు తన కార్యాన్ని తను జరిగిస్తాడండి. పేతురు విషయంలోనే కాదు, కొంతమంది మనుషుల వలన కూడా కొన్ని చెరసాల లాంటి పరిస్థితులు ఉంటాయి. వాళ్ళని చెప్పాను కదా, వాళ్ళని వదలలేము, వాళ్ళని వదిలించుకోలేము, అలా అని వాళ్ళతో ఉండలేము. అదొక రకమైన బందికాన, వాళ్ళ వలన చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు. అలాంటి బంధకాలు, ఈ బాధ మాకు ఎప్పుడు తీరింది, ఈ బంధకం నుంచి మాకు ఎప్పుడు విడుదల వచ్చింది, ఈ మనిషి నుంచి మాకు ఎప్పుడు విడుదల వచ్చింది, మాకు ఎప్పుడు సంతోషం కలిగింది అని ఏడ్చే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు కొన్ని కొన్ని పరిస్థితులు కూడా. అలాంటి వాళ్ళు కూడా ఈ వాక్యాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేయండి. ప్రభా, చెరసాలలో ఉన్న వాళ్ళ మూలుగులు కేకలు కాదు, కేకేస్తే ఎవరైనా పలుకుతారు. దేవుడు అంట, నువ్వు కేక వేయకపోయినా నీ బాధను కూడా నువ్వు మూలుగుతా, నువ్వు ఎవరికి చెప్పుకోలేకుండా దుఃఖపడతా, నీలో నువ్వు ఏడుపుని మింగుతా బాధపడతావే, అది కూడా దేవుడు చూస్తాడంట. అంత గొప్ప దేవుడు మనకున్నాడు, భయపడాల్సిన అవసరం లా. ప్రభా, నువ్వు నన్ను విడిపిస్తావయ్యా, నేను నమ్ముతున్నాను. ఎందుకంటే పేతురు గారిని సంఘ ప్రార్థన వలన విడిపించావు కదా. ఈరోజు నా ప్రార్థన అంత ఆసక్తిగా నేను చేయలేకపోతున్నానేమో, నేను ఇంకా అడగలేకపోతున్నానేమో, అంత గొప్ప ప్రార్థన చేయలేకపోతున్నానేమో, ఆ స్థాయి ప్రార్థన నేను చేయలేకపోతున్నానేమో, అందుకే జరగట్లేదేమో, ఆ కృప నాకు ఇవ్వు. అంతేకాదు, ఏ సమస్య ఉన్నా అందరికీ ప్రార్థన చేయమని చెప్పడం, అది చాలా మంచి కార్యాలు జరిగేస్తుంది. ఎందుకంటే అందరి సమస్యలు ప్రార్థన చేస్తూ ఉంటాం. అలాగే ఏ సమస్య ఉన్నా దాసేసుకుని మనకు మనమే అమ్మో ఇది సీక్రెట్, అది చాలా మరీ ఇబ్బందికరమైన పరిస్థితి. మూడో మనిషికో రెండో మనిషికో తెలియకూడదు అయితే తప్పులేదు, నువ్వు సింగల్గా కూర్చొని వ్యక్తిగతంగా చేసుకో. మరీ కొన్ని కొన్ని విషయాలు అందరికీ తెలిసిన సీక్రెట్లో వీళ్ళు దాచేస్తుంటారు, అది అందరికీ తెలుసు, ఊరంతా తెలుసు. వీళ్ళు మాత్రం దాన్ని గుప్పిడిలో పెట్టుకొని చూడాలని ఎంతో అజ్ఞానంగా చేస్తారు కొంతమంది. అలా కాదు, అందరికీ తెలిసిన విషయాలు, ఇదమ్మా నా సమస్య, నా కోసం ప్రార్థన చేయి, ఇదమ్మా నా సమస్య, నా కోసం పౌలు గారు అంతటోడే నా కోసం ప్రార్థన చేయండి అని అన్నిటి లేఖల్లో ఆయన రాస్తాడండి. అన్నిట్లో కూడా నా కోసం ప్రార్థన చేయండి అని. అంత గొప్ప దైవజనుడు, అంత మంచి భక్తిపరుడు. మనం ఏముంది, మనం ఏమైనా పెద్ద ప్రార్థన వీరులమా సూర్యులమా? మనం తప్పే ఉంది, ఇక నాకు ఎవరు ప్రార్థన అవసరం లేదు అనుకోవడానికి లేదు. ప్రతి ఒక్కరు ఇంకొకరికి చెప్పాలి, అమ్మ నా కోసం ప్రార్థన చెయ్యి అని చెప్పి ఏ పాయింట్ చేయాలో వాళ్ళకి చెప్పాలి. ఇదిగో పిల్లడి విషయంలో చెయ్యి, లేకపోతే ఇదిగో నా ఆరోగ్య విషయంలో చెయ్యి, ఇదిగో నా తప్పు లేదు, ఎన్నిసార్లు అయినా చెప్పు, ఒకసారి చెప్పాగా అలా తెలుసుగా అనుకోవద్దు. నువ్వు చెప్పేదాన్ని బట్టి, నీ ఆసక్తిని బట్టి దేవుడు ఏం చేస్తాడంటే, అలానే కొంతమంది ఏం చేస్తారు తెలుసా, వాళ్ళకి చెప్పేసి వీళ్ళు శుభ్రంగా తిని పడుకుంటారు. అట్లాంటి వాళ్ళు ఉన్నారంట. అలాగొద్దు, మన ప్రార్థన మనము చేయాలి. దేవుడు ఎప్పుడు కూడా చూసే దేవుడు, మన దేవుడు చూస్తాడు కాబట్టి నువ్వేం చేస్తున్నావో వాళ్ళు ఏం చేస్తున్నారో చూస్తాడు. ఇప్పుడు నువ్వు వెళ్ళి అమ్మ ప్రార్థన చెయ్యి అని శారణ చెప్పాను అనుకో, శారణ ఓ చేసేద్ది, మహిమ దీవించెయ్యాలి. మహిమ ఏం చేస్తుంది, శుభ్రంగా పడుకుంటుంది. ఇదంతా ఎవరు చూస్తారు? ఈ పిల్ల చేస్తుంది కానీ ఆ దేవుడేమో ఓహో నువ్వు అసలైందా నువ్వు చేయట్లేదుగా అంటే. కొంతమంది ఈ స్టైల్ వాళ్ళు ఉన్నారంటే మన సంఘంలో లేరు, కానీ మన దేవుడి కృపను బట్టి మ్యాక్సిమం ఎవరి బాధలు వాళ్ళు పడతారు, వేరే ఇతరుల బాధలు కూడా మీద వేసుకుంటారు. ఈ మధ్యన మొన్న పాస్టర్ గారు చెప్తున్నారు, ఈ మధ్యన ప్రార్థన చేయడానికి కష్టమైపోతుందని వాళ్ళ యొక్క సమస్య అంతా ఒక లెటర్ రాసేసి ఒక 10,000, ఒక 1000, ఒక 15,000 వాళ్ళకి పంపించేస్తే ఒక సంవత్సరం అంతా వాళ్ళు ప్రార్థన చేస్తారంట ఈ పాయింట్ మీద. వాళ్ళు అన్నారంట ఆ భాషగా, మనం ఎక్కడ చేస్తామండి ప్రార్థన, అది ఈ మధ్యన మోకాళ్ళ నొప్పులు వచ్చేసినాయి కదా, ఫలానా ఉందండి ఫలానా పేరు, ఆ ఫలానా పేరు వాళ్ళకి లెటర్ వేసేసి 10,000 కొట్టేస్తే వాళ్ళే ప్రార్థన టీం ఉంటుంది, మొత్తం వాళ్ళే చూసుకుంటారు. అలా అయిపోయింది. ఈయన మాత్రం శుభ్రంగా ఎర్రవేగుతాడు. ఇంక దేవుడు ఎందుకు చేస్తాడు? ప్రార్థనా టీమ్స్ ఉన్నాయి, మంచిదే, చేసేవాళ్ళు ఉన్నారు, యథార్థంగా చేసేవాళ్ళు ఉన్నారు, కష్టాలను బట్టి కొన్ని టీమ్స్ డ్యూటీ ప్రకారం చేసేవాళ్ళు ఉన్నారు. కానీ మనం మానేసి అవతల వాళ్ళకి నేను చెప్పేశాక వాళ్ళు చూసుకుంటారులే, వాళ్ళు ప్రార్థన చేస్తారులే, వీళ్ళు చేస్తారులే అనుకుంటే కాదు, మనము చేసుకోవాలి, వాళ్ళు చేసుకోవాలి. ఇక్కడ సంఘం అంతా అత్యాసక్తిగా ప్రార్థన చేసింది. పేతురు గారు కూడా ప్రార్థనా పరుడే, ఆయన ఏం ఊరికే కూర్చొని ఉండడు, ఆయన కూడా ప్రార్థన చేస్తుంటాడు, మనసులో చేస్తుంటాడు. అందుకే చెరసాలలో ఉన్న మూలుగులు, బాధలో ఉన్నాడు ప్రార్థన రాదు, మూలుగు వచ్చింది, బాధ ఉంటుంది. ఆ బాధలోనే ఆత్మతో ప్రార్థన చేస్తారు వాళ్ళు. వాళ్ళకి భాష ఉండదు, బహుశా మనలాగా వర్ణించి పెదాలతో మాట్లాడలేకపోవచ్చు, కానీ వాళ్ళ హృదయంలో భాష దేవుడికి అర్థమైపోద్ది. మనం కూడా కొన్నిసార్లు మాటలు రావు, చాలా దుఃఖం వచ్చింది అనుకోండి, కొన్నిసార్లు అలా కూర్చుని పోయి నాకు ఎక్కువ బాధ అనిపించిన కొన్ని సందర్భాలు ఉన్నాయనుకో, నేను ప్రార్థన చేస్తాను కూర్చుంటా, కానీ నా నోటు పనిచేయదు, నా నోరు వాడను నేను, నా నోరు వాడను, కానీ నా మనసులో నా కళ్ళు తెరిచున్న, కళ్ళు మూసుకున్న, నా హృదయం, నా ఆత్మ దేవుడికి తెలిసింది నేను ఎలా ప్రార్థన చేస్తున్నా అది ఆయనకు అర్థమైపోద్ది. మాట రాదు, అంత దుఃఖం కలిగిన సందర్భాలు కొన్ని ఉంటాయి. ప్రతి ఒక్కరు ప్రభా నా జీవితంలో ప్రార్థనాత్మ నాకు ఇవ్వండి, నా కోసం చేసుకోవాలి, ఇంకా అనేకుల కోసం నేను ప్రార్థన చేయాలి. బలహీనతలో బంధించబడి ఉన్నాను, ఈ యొక్క ప్రభా ఇష్టము లేని కార్యంలో బంధించబడి ఉన్నాను, లేదంటే ఇదిగో ఈ కేసులో బంధించబడి ఉన్నాను, ఈ దరిద్రంలో బంధించబడి ఉన్నాను, ఈ అప్పులతో బంధించబడి ఉన్నాను, ఈ రోగములో బంధించబడి ఉన్నాను. తండ్రి, పేతురు నాయన నా జీవితంలో కూడా ఆ కార్యాన్ని మీరు జరిగించండి తండ్రి అని అడగండి మీరు. ప్రభా, నా బంధకాలు ఎప్పుడు తెగితే నాయన, అయ్యా ఈ మనిషితో నేను ఎంతగా నాయన, ఈ మనిషి వలన నీకు ఎలాంటి బంధకం ఉన్నా కూడా దేవాది దేవుడికి ఈ రోజు నువ్వు ప్రార్థన చేసుకో ఒక్క నిమిషం అని ఒకవేళ నువ్వు అనుకుంటే దేవుడు నీతో ఈ రాత్రికాలం మందు మాట్లాడుతున్నాడు. నిన్ను కూడా దేవుడు విడిపిస్తాడు. నీవు నువ్వు అనుకుంటావు, ప్రభా నేను ఈ పాయింట్, ఎందుకంటే చాలా మంది సంవత్సరాలైనా అది మళ్ళీ జరిగేదాకా ఆ పాయింట్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేస్తామే. ఎందుకంటే వాక్యాన్ని ఎత్తిపెట్టలేదు నా బాధ వలన, నా యొక్క ప్రభ పరిస్థితిని నేమి మాట్లాడలేకపోయినా తండ్రి ఆయన నా పరిస్థితి ఇది నాయన, అయ్యా నన్ను విడిపించలో నేను బందీగా ఉండలేకపోతున్నాను ప్రభా, అయ్యా నన్ను విడిపించండి, సమృద్ధి కలుగు చేయండి నాయన, అయ్యా నాకు విడుదల కలుగు చేయండి నాయన. ఏసయ్యా జ్ఞాపకం చేసుకోండి తండ్రి, పరిశుద్ధుడా జ్ఞాపకం చేసుకోండి నాయన. హల్లెలూయా, హల్లెలూయా. చేసుకోవాలి, ప్రతి ఒక్కరు చేసుకోవాలి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో వారి మధ్యలో నేనున్నానని సెలవిచ్చిన దేవాది దేవుడు ఈరోజు మనం ఇక్కడ సంఘముగా కూడి ప్రార్థిస్తున్నప్పుడు తప్పకుండా ఆయన ఉంటాడు. జాగ్రత్తగా నేను నమ్మదంటున్నాను, వెళ్ళిపోతున్నావు కదా అందరి దగ్గరికి, నేను లాగుతున్నా వెనక్కి.
నార్మల్గా ఇప్పుడు కొత్తగా మాట్లాడలేదు, ఒక సీనియర్ అంతా మాట్లాడుతున్నామ్మా. ఒక 4 డేస్ ఉంది, అది కూడా అంతే. నార్మల్గా ఫెస్ట్ గురించి, ఆటల గురించి ఫస్ట్ అంటే మాట్లాడుతున్నాం అంతే. సీనియర్ అంతా ఇంకెవరితో నేను కొత్తగా మాట్లాడుతున్నాను. ఒక రెండు టాపిక్స్ చేస్తాను.
ఏదైనా తింటాడు.
తింటున్నాడు కారం వాడు.
ఇది కూడా యాడ్ చేస్తాను. దా.
లేకపోతే ఇంత వేసే కారం తింటాడు.
నువ్వు చెప్తున్నావని ఎంగ చూస్తున్నాడు. నేను చెప్తున్నా కదా.
నేను తిన్ను.
ఏంట్రా మనిషి ఏమైంది హేమంత్?
తీసాను, తీసాను.